కేవలం twenty eight thousand kilometers driven car ని ఈ రోజు మీ ముందర తీసుకొచ్చేసాను. ఎంత జెన్యున్ కార్ అంటే hundred percent non accidental car అండి. కార్ ని డైరెక్ట్ హ్యూండాయి షోరూమ్ లో తీసుకెళ్ళండి, చెక్ చేయించుకోండి. అంత బాగుంది కార్ అయితే. Twenty eight thousand kilometers driven Hyundai i twenty Sports, twenty twenty three model, latest version, petrol automatic transmission car అండి. ఆటోమేటిక్ లో కనుక I twenty sports చూస్తే the best అండి. దీనికి వెళ్ళిపోండి, వచ్చి చెక్ చేసుకోండి కార్. డైరెక్ట్ లొకేషన్ షేర్ చేస్తాను వాట్సాప్ లో, లేదంటే Sri Sai cars ఉప్పల్ అని గూగుల్ మ్యాప్స్ లో సెర్చ్ చేసి లొకేషన్ కూడా వచ్చేస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్స్ కి కాల్ చేసేసేయండి, నో ప్రాబ్లం. వాట్సాప్ లో ఫొటోస్ ఏమైనా షేర్ చేస్తాం మీకు. ఆటోమేటిక్ లో తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటే కూడా మన దగ్గర హ్యూండై శాంట్రో ఉందండి తక్కువ బడ్జెట్ లో. అది కూడా ఫోర్ లాక్స్ చెప్తున్నారు. Eighteen model, twenty four thousand kilometers driven ఉంది అయితే అది అది కూడా. అండ్ స్క్రీన్ పైన వేస్తాను, దాని పిక్స్ కూడా చూడండి ఒకసారి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. Twenty twenty three model price విషయం అనుకుంటే ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసి చూపిస్తాను మీకు. ఎక్సలెంట్ గా ఉంది కార్ అయితే. ఫైనాన్స్ కూడా మన Sri Sai cars లో అవైలబుల్ ఉంది. చూసుకోండి, steering control, steering adjustment, touch screen, rear camera, dash board కూడా చూసుకోండి ఎంత బాగుంది. అండ్ సీట్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా అసలు చిన్న డ్యామేజ్ కూడా లేదండి కార్ లో. ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ ఏసీ ఉంటుంది మీకు. అండ్ ఒక్కసారి చూసుకోండి, బాగుంటది. ఆటోమేటిక్ కార్ లో చూస్తే the best అని చెప్పుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Bye friends.